నమస్తే, నేను ఇందు. ఆపరేషన్ సింధూర్ అనే పేరు మోదీ గారు ఒక ఐడియాలజీతోనే పెట్టారని చెప్పి తెలుస్తుంది. మరి దీని గురించి మాట్లాడడానికి మనతో పాటు సీనియర్ అనలిస్ట్ జగదేవ్ గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే.
సార్, మరి చూసుకుంటే ఏదైతే ఇప్పుడు సింధూర్ ఆపరేషన్ ఉందో ఆ ఆపరేషన్కి సంబంధించి ఆ సింధూర్ అనే పేరు ఒక ఐడియాలజీతోనే ప్రధాని మోదీ గారు ఫిక్స్ చేశారని తెలుస్తుంది. అంటే సింధూర్లో I for India, Ola కుంకుమ వేశారు, ఇంకో ఓలో కాశ్మీర్కి సంబంధించి కుంకుమ పువ్వు వేశారు. సో ఒక ఐడియాలజీతోనే రియాలిటీకి దగ్గరగా ఉన్నట్టు కనిపిస్తుంది ఆ సింధూర్ అనే పేరులో. సో ఏమంటారు సార్ దీని గురించి?
యాక్చువల్గా మోదీ గారనే కాదు, భద్రతా మండలి కానీ భద్రతా సలహాదారులు, అలాగే ముగ్గురు ఆర్మీ అంటే బై రోడ్డు మీద యుద్ధం చేసేవాళ్ళు, నేల మీద యుద్ధం చేసేవాళ్ళు, నేవల్ సముద్రం మీద యుద్ధం చేసేవాళ్ళు, air marshal అంటే Air force సంబంధించి.
Air force.
సో ఈ త్రివిధ దళాలకు సంబంధించి పైగా కూటమి ప్రభుత్వంలో కూడా ఆ ఈ త్రివిధ దళాల మీదకి ఒక చీఫ్ కూడా మళ్ళీ పెట్టింది. ఇంతకుముందు త్రివిధ దళాధిపతులకు కూడా చీఫ్ ఎవరంటే రాష్ట్రపతిగా ఉండేవారు.
ఓకే.
బట్ ఈ ముగ్గురు కూడా ఒక చీఫ్ గా, కంబైన్డ్ డిఫెన్స్ సర్వీస్ ఆఫీసర్ గా ఒక చీఫ్ గా పెట్టడం జరిగింది. ఇప్పుడు ఆయన ఎవరు, అనిల్ చౌహాన్ ఎవరో ఉన్నారు.
ఓకే.
సో అట్లా వీళ్ళందరితో కలిసి అసలు ఏంటి మీరు అన్నట్టు ఏ నవవధువు యొక్క సింధూరం తుడిచేశారో ఆ సింధూరాన్ని టైటిల్ గా మలుచుకొని ఇప్పుడు ఆపరేషన్ సింధూరం చేస్తున్నారు.
ఆ సింధూర్ ఆపరేషన్ తోటి ఉగ్రవాదులను కూడా హతం చేశారు.
ఎస్, ఇప్పుడు ఎస్ ఐఎన్డి అని ఉంది, ఆ లోగో కూడా చూడండి ఎంత బాగా డిజైన్ చేశారు.
యా, అవును అవును
ఎస్ ఐఎన్డి అంటే ఇండియా, సింధూర్ ఓ మళ్ళీ ఆర్ ఉంది అంటే ఓ ఫర్ ఆపరేషన్ అనుకోవచ్చు, ఆర్ అంటే ఏదైతే ఉందో రెస్క్యూ టీమ్, రెస్క్యూ కానీ లేదంటే ఆ రెసిస్టెన్స్ ఎవరో చేశారు కదా ఆపరేషన్ రెసిస్టెన్స్ వాళ్ళ మీద అటాక్ అని కానీ చాలా చక్కగా డిజైన్ చేశారు.
అవును అవును
మీరు అన్నట్టు కాశ్మీర్ అంటే ఎంతసేపు ఈ తీవ్రవాదంతోని ఒక మైండ్లోకి చొచ్చుకుంది, కానీ దాని అందాల ముందు ప్రపంచంలో ఏ అందాలు దిగదొడిపాయి.
అవును అవును
భూస్వర్గం అది, భూలోక స్వర్గం కాశ్మీర్ కదా.
అవును.
సో అటువంటి కాశ్మీర్లో ఇంకోటి దాన్ని ఏమంటారు, ఈ చిన్న చిన్న మూలికలు, వనమూలికల్లో అత్యంత కాస్ట్లీ అయిన మూలిక ఏదైనా ఉందంటే అది కుంకుమ పువ్వు అంటారు.
సార్ ఓకే, కుంకుమ పువ్వు.
సుగంధ ద్రవ్యాల్లో హై కాస్ట్లీయెస్ట్ సుగంధ ద్రవ్యం ఏదైనా ఉందంటే అది కుంకుమ పువ్వు.
కుంకుమ పువ్వు
అత్యంత ఖరీదైన కుంకుమ పువ్వు మరలా అక్కడే పండు కదా.
కాశ్మీర్లోనే ప్యూర్.
సో అట్లాంటిది మర్చిపోయి ఇట్లా నవవధువు ఆడవాళ్ళు సింధూరాలతో ఆడుకున్న దాన్ని జవాబు చెప్పే రీతిగా ఆ టైటిల్ పెట్టారు, అటాక్ చేశారు. నిన్న ఆ కల్నల్ ఆఫీసర్ కూడా ప్రెస్ మీట్ పెట్టి లేడీ ఆఫీసర్ ఆ ఖురేషి ఆవిడ పేరు, ఆ ఖురేషి గారు ఏం చెప్పారు ఆవిడ, మేము ముందుగా పది నిమిషాల ముందు కూడా హింట్ ఇచ్చాం పాకిస్తాన్కి, ఆ ఇది హింట్ ఇచ్చి తీవ్రవాద సంస్థ మీద అటాక్ చేశారు.
ఓకే.
సరిగ్గా ఒంటి గంట ఐదు నిమిషాలకు అర్ధరాత్రి
ఒక థర్టీ మినిట్స్లోనే ఫినిష్ అయిపోయిందని చెప్పేసి చెప్తున్నారు సార్.
మొత్తం ఆఖరిగా మీరు అన్నట్టు జైషే మహమ్మద్ ఇంటిని కూడా ధ్వంసం చేశారు. అందులో పది మంది చనిపోయారు. ఆయన కూడా ఉన్నాడేమో అనుకున్నాడు, బట్ ఆయన లేడని తెలిసిందాకే ప్రధానికి తిరిగి వార్నింగ్ ఇస్తూ ఏదో ప్రెస్ మీట్ పెట్టాడు.
అవునవును, పాకిస్తాన్ మీడియాలో మాత్రం ఆయన చనిపోయారని చెప్పేసి చెప్తున్నారు.
ఏదో
కాకపోతే ఆయన వాళ్ళ ఫ్యామిలీ మొత్తం చనిపోయినా కూడా మళ్ళీ వార్నింగ్ లెటర్ ఇచ్చారు సార్ ఆయన.
కుక్క పిల్ల బిగురది, కుక్క పిల్ల అరుస్తూ ఉంటది, ఏది వీధిలోకి పులి సింహం ఏదో వస్తే దానికి తెలియదు, అది ఆ తిరిగి మనకి చంపేస్తున్నాడు కూడా తెలియదు ఆ కుక్క పిల్లకి చిన్నదానికి.
అవును
కొంచెం పెద్ద కుక్క అయినా ఐడియా ఉంటది.
అవును
సో అట్లాంటి మేకపోతు గాంభీర్యంతో ఉన్న స్టేట్మెంట్లు అవన్నీ. సో ఈ స్థావరాల మీద అటాక్స్ చేశారు, సుమారుగా నలభై మంది చనిపోయారనే చెప్పారు ఆవిడ కల్నల్ గారు, ఖురేషి గారు. బట్ ఎనభై మంది చనిపోయారంట. అంటే తేలుకుట్టిన దొంగలాగా అయిపోయారు, చెప్పలేరు. చనిపోయారు, ఎవరెవరు చనిపోయారు ఫోటో రిలీజ్ చేయండి, చేయలేరు. మరోవైపు పాక్ ఆర్మీ ఏమైంది, హాస్పిటల్కి వెళ్ళి పరామర్శం చేస్తుంది. సో ఏ సింధూరం అయితే తుడిపేశారో ఆ సింధూరానికి జవాబు చెప్పేలాగా ఇప్పుడు వీళ్ళు కూడా ఏమంటున్నారు, ఇంతకుముందు రాజ్నాథ్ సింగ్ గారు కూడా మాట్లాడి మన రక్షణ మంత్రి, మేము మరలా చెప్తున్నాము, ఇది కేవలం తీవ్రవాద స్థావరాల మీద మాత్రమే అటాక్స్ చేశాము, మాత్రమే, పౌరుల మీద కాదు, అమాయక ప్రజల మీద కాదు, ఆర్మీ మీద కాదు, కేవలం తీవ్రవాద స్థావరాల మీదే.
పాకిస్తాన్ ప్రజల
తీవ్రవాదుల మీద కూడా చేసేవాళ్ళంటే ఆ స్థావరాల్లో నువ్వేనుండొచ్చు, ఇంకెవడు ఉండొచ్చు. మీరు ఏ హిందువా ముస్లిం అనుకుని వచ్చి చంపారో అదే స్థావరాల్లో హిందూ ఉన్నా ముస్లిం ఎవరున్నా పోతాడు. అటువంటి స్థావరాలకు ఎవరు అట్రాక్ట్ అయినా వాళ్ళందరూ పోయారు.
సో మీరు అన్నట్టు ఎవరైతే ఆ నవవధువు సింధూరం చెరిపోయిందో తను కూడా ఇవాళ స్టేట్మెంట్ ఇచ్చారు సార్, అంటే హర్షం వ్యక్తం చేశారు. కాకపోతే ఈ ఈ ఉగ్ర ఇక్కడ ఇక్కడ వరకు ఆపద్దు, దాన్ని ఇంకా ఇండియా ముందుకు తీసుకెళ్లి నాతోనే ఇది అంతం అవ్వాలంటూ కూడా ఆవిడ ఒక స్టేట్మెంట్ ఇచ్చారు.
నాలాగా ఇంకే నవవధువు కూడా ఇట్లా ఉసూరుమని ఏడే ఏడ్చే పరిస్థితి రాకూడదు, తనతోనే తన భర్తను కోల్పోయింది కాబట్టి ఇక్కడతో ఇది అంతం అవ్వాలంటే ఖచ్చితంగా ఈ సివియర్ అటాక్స్ అనేది జరగాలి. సర్జికల్ స్ట్రైక్స్ లాంటివి చేశారు, అయినా బుద్ధి రాలే. దాంతో ఏమైంది, ఒక్కసారిగా మళ్ళీ రెండేళ్ళ వరకు ఎక్కడ వినపడలేదుగా. పైగా దొంగ దెబ్బ తీస్తున్నారే. మీరు ధైర్యం ఉంటే డైరెక్ట్ గా అటాక్ చేయండి. మీరు మిలిటరీ కూడా ఏం చేస్తుంది, వీళ్ళు పావులుగా వాడుకుంటుందని మిలిటరీ చేస్తుందని వీళ్ళకి అర్థం అవ్వాలి కదా. జనరల్ గా చూసారా లీడరు, రే నువ్వు వెళ్ళరా, నువ్వు ముందు కొట్టురా, నువ్వు వెళ్ళరా, నువ్వు వెనక్కి వెళ్ళిపోతుంటాడు. అట్లాగా పాక్ మిలిటరీ ఏం చేస్తుంది, తీవ్రవాదులు ముందుకు పంపిస్తుంది. ఆ పోతే ఆడే కదా పోతాడు.
ఇవాళ పాకిస్తాన్ పరిస్థితి అంటే Operation Sindoor తర్వాత ఎయిర్పోర్ట్లు బంద్ చేశారు, స్కూల్స్ ఆపేశారు, అంటే మెడికల్ ఎమర్జెన్సీని కూడా అలర్ట్ చేశారు. అసలు చూడడానికి చాలా దయానికంగా దయానికరంగా ఉంది సార్ ఆ పరిస్థితులు చూస్తే.
దయనీయ పరిస్థితి అది. ఇప్పుడు ఆ మిసైల్ ప్రకటన చేశారు, దానికి ఇప్పుడు కాదు, పోఖ్రాన్ టెస్టులు చేశారు వాజ్పేయి గారు మొట్టమొదటిసారి ప్రధాని అయినప్పుడు.
ఓకే.
భారతదేశం కూడా ఒక అణుదేశంగా అభివృద్ధి చెందింది అని ప్రపంచ దేశాలకి చాటి చెప్పడానికి ఐక్యరాజ్య సమితి ప్రపంచ దేశాలు మన మీద ఎన్ని ఆంక్షలు విధించినా కూడా దేన్ని లెక్క చేయలేదు వాజ్పేయి గారు, ఇదే ఎన్డీఏ కూటమి. సో అప్పుడు వాళ్ళు కూడా ఒక టెస్ట్ చేశారు పాకిస్తాన్ కూడా, మేము అణుదేశం అని. వాడు పక్క దేశం నుంచి తెచ్చుకొని అప్పు తెచ్చుకొని చేశాడు. చేసి బెదిరి కవ్వింపు చర్యలు ఎప్పుడు ఉండేవా కవ్వింపు చర్యలు, ఇండియా మీద వేస్తే ఒక స్వాష్ అయిపోతుంటే అప్పుడు వాజ్పేయి గారు కూడా చెప్పారు, మీరు మా మీద వేస్తే మాకేం ఫరక్ పడదు, కాకపోతే కొంత భూభాగం మీద ఇబ్బంది కలుగుతుంది కాబట్టి మా ప్రజలకు కూడా ఏం నష్టం జరగదు, కానీ మీరు మా మీద వేసిన మరుక్షణం మీరు నెక్స్ట్ మార్నింగ్ సూర్యోదయం చూడరు, మీ దేశమే సూర్యోదయం చూడదు అని చెప్పాడు ఆయన.
సో మరి ఈ క్రమంలో కేంద్ర ప్రభుత్వం అయితే దేశంలోని అన్ని రాష్ట్రాలకు మాక్ డ్రిల్ నియమించాలన్నట్టు కూడా ఆదేశాలు జారీ చేసింది సార్. సో అలాగే ఇవాళ హైదరాబాద్లో కూడా మాక్ డ్రిల్ నిర్వహిస్తున్నారు. సో నాలుగు గంటలకి యుద్ధ సైరన్ కూడా మోగింది. సో ఏమంటారు సార్, అంటే కేంద్రము ఇండైరెక్ట్ గా సిగ్నల్ సిగ్నల్ ఇచ్చిందంటారా యుద్ధానికి?
అంటే మీరు లేదు లేదు మోగింది అని అంటున్నారు, కానీ కొన్ని కొన్ని స్థావరాల వరకు, కొన్ని కొన్ని సిటీస్ వరకే చేసినట్టున్నారు. అన్ని రాష్ట్రాల వరకు ఇచ్చినా కూడా నేనైతే అది ఎక్కడ అబ్జర్వ్ చేయలేదు.
ఓకే
అయితే కేంద్రం కూడా ఇది ఈ విధంగా చెప్తూ అవేర్నెస్ క్రియేట్ చేస్తూ హెచ్చరిస్తూ వెళ్తుంది తప్ప దాని వెనక ఇంకో ఏదో మాస్టర్ ప్లాన్ ఉంది, మనకు తెలియదు, అది
ఓకే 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 అది ఇప్పుడే రివీల్ చేయరంటారు.
రివీల్ చేయరు. ఇప్పుడు నైట్ ఒంటి గంటకి అటాక్స్ చేశారంటే తెల్లారు కదా తెలిసింది ఆపరేషన్ సింధూర్, లేకపోతే ఎవరు తెలిసింది?
అవును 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 అవును
నేషనల్ మీడియాకి ఇంటర్నేషనల్ మీడియా కూడా చెప్పారు, మేము ఏవి బయటికి చెప్పు, మీరు కూడా అత్యుత్సాహంతో ఎక్కడ చెప్పకండి.
అవును అవును చెప్పారు.
సో వాళ్ళకి అదే పిచ్చికిపోతుంది, ఇంకా అరే వీళ్ళు ఏం ప్లాన్ చేస్తున్నారు ఏం ప్లాన్ చేస్తున్నారు అని. అలాగే ఉండాలి, కొడితే దెబ్బ అదుర్సు కదు అంటాడు ఆయన, అట్లా ఉంటేనే కరెక్ట్.
అవును.
అందుకే మనం కూడా అత్యుత్సాహం మీడియా వాళ్ళు ఇప్పుడు ఇంతకుముందు ఒక కల్నల్ ఆఫీసర్ కూడా ఒక ట్వీట్ చేశాడు, మీరు ఎవరైనా సైరన్ మోగి యుద్ధ విమానాలు గట్రా వెళ్తే వెంటనే వీడియోలు తీసి ఇన్స్టాలో అట్లా పోస్ట్ చేయడం గట్రా చేయొద్దు, కామ్గా ఊరుకోండి, సైలెంట్గా ఉండండి.
సో ఆర్మీ చీఫ్ కూడా ఇవాళ ఒక పోస్ట్ పెట్టారు సార్, ఫిల్మ్ అభి బాకీ హే అంటూ కూడా ఆయన ఒక పోస్ట్ పోస్ట్ పెట్టారు.
ఖచ్చితంగా
సో ముందు ముందు ఎలా ఉండబోతుంది అంటారు ఇప్పుడు?
అదే చెప్తున్నాను, అలాగే జస్ట్ స్టేట్మెంటే ఇది, ట్రైలరు గూస్ బంప్స్ మాత్రమే, నెక్స్ట్ సినిమా
ఒకవేళ ప్రతి దాడి చేస్తే దానికి ఎదురు దెబ్బ కూడా మీరు చూడాల్సి వస్తుందంటూ కూడా మోదీ గారు చెప్పుకొచ్చారు.
ఏదైనా. అందుకే ఈ ఇప్పుడు ముంబై అటాక్స్ చేసినప్పుడు కూడా కర్కరే అని పేరు పోలీస్ ఆఫీసర్ ఫస్ట్ ఏం చేశాడు, ఈ తాజ్ హోటల్కు ఉన్న నెట్వర్క్ అంతా కట్ చేయమని చెప్పాడు.
ఓకే.
ఫోన్లు, నెట్వర్క్, ఇంటర్నెట్ అన్ని కట్ చేయమని చెప్పాడు. లోపల లోపల వాళ్ళు కూర్చొని చక్కగా వీళ్ళు వచ్చారా, కమాండర్ వచ్చారా, మన చుట్టుముట్టారని తెలిసిపోతుందంట వాళ్ళకి. కట్ చేయడం వల్ల వాడికి లోపలికి ఇన్ఫర్మేషన్ తెలియదు. సో ఇప్పుడు కూడా మీడియాలో ఏ ఇన్ఫర్మేషన్ లేకుండా అవి బాకీ హే అంటే ఉంది, ముందుంది ముసల పండగ అన్నట్టుగా అంతే.
Yeah, జస్ట్ వెయిట్ అండ్ సీ అని చెప్తున్నారంట. ఓకే ఓకే సార్, నమస్తే.